హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈ వీడియోను నిన్ననే వైకుంఠ ఏకాదశి రోజు నిన్ననే పెట్టాల్సి ఉండే, కానీ కుదరలేదు. అందుకు ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి మా గార్డెన్లో ఉన్న తులసి దళాలతో అయితే స్వామివారికి మాల అల్లేది చూపిస్తానండి. నేను తులసి మొక్కలను ఏ విధంగా కేర్ తీసుకోవాలి అనేది ఒక లాంగ్ వీడియో చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మా గార్డెన్లో నుంచి అయితే ఎన్ని తులసి మొక్కలు అయితే వచ్చాయి చూడండి, ఎన్ని తులసి దళాలు అయితే వచ్చాయి. దీంతో పాటుగా నేను మా గార్డెన్లో పూసిన ఈ pokabanthi పువ్వులను కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ pokabanthi పువ్వులను వచ్చేసి ఈ తులసి దళాల మధ్యలో పెట్టి మాల కడితే చాలా అందంగా ఉంటుందండి. ఈరోజు మా గార్డెన్లో ఉన్న ఈ పువ్వులతో, ఆ తులసి దళాలతో స్వయంగా నేనే మాల కట్టి స్వామికి సమర్పించేది నేనైతే చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన చేతులతో మనం మన మొక్కలను పెంచుకొని స్వామివారికి అర్పించడంలో ఉన్న సంతోషము వేరే ఇంకా దేనిలోనూ రాదండి, అంత బాగా ఉంటుంది. ఈ pokabanthi పువ్వులు కూడా చాలా ఈజీ అండ్లో మెయింటెనెన్స్ మొక్కలండి. నేను వీటి గురించి కూడా లాంగ్ వీడియో తీశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లో చూడండి. చాలా అంటే చాలా లో మెయింటెనెన్స్ మొక్కలు, ప్లస్ పువ్వులు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. ఈ కొంచెం ప్లేస్ ఉండి మొక్కలు పువ్వులు పూసే మొక్కలై ఉండాలి అనుకునే వాళ్ళు ఈ మొక్కలు బెటర్ అండి. చాలా అంటే చాలా బాగా పువ్వులు పూస్తాయి. ప్లస్ కొంచెం వాటర్ 2 డేస్కి ఒకసారి, 1 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చుకుంటే ఈ మొక్క సరిపోతుంది. మా సైడ్ అయితే వీటిని pokabanthi పూలు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా వీటిని అయితే పిలుస్తారండి. మీ ఏరియాలో ఏమని పిలుస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను ఈ విధంగానైతే మాల కడుతున్నాను స్వామివారికని. మా ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామికే నేనైతే వేశానండి. ఇంతకుముందు కూడా ఒకసారి మాల అల్లాను. ఆ మాల అయితే టెంపుల్కు తీసుకెళ్ళాను. అప్పుడు క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే తీసుకెళ్ళాను. ఈ రోజైతే ఇంత అయ్యిందండి మాల. ఈ మాలనైతే మా ఇంట్లో ఉన్న స్వామికి అర్పిస్తున్నాను చూడండి.
ఇదండి ఈరోజు చిన్న వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye.